Hi friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి 1064వ ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. సాయి తను తయారు చేసిన ఔషధాన్ని గ్రామంలోని వారందరికీ పంచుతూ ఉండగా ఇంతలో భీమా, చందు వీళ్ళంతా సాయి నిజంగానే మేమంతా దురదృష్టవంతులం, ఇటువంటి మహమ్మారి ఇలా వ్యాపిస్తున్న సమయంలోనే డాక్టర్ పిల్లాయి గారిని ఇక్కడి నుంచి ఆంగ్లేయ ప్రభుత్వం వారు ట్రాన్స్ఫర్ చేసి ముంబైకి పంపించారు. ఇప్పుడు ఉన్న పలంగా అనుకోకుండా ఒకవేళ ఆ మహమ్మారి మన గ్రామానికి వచ్చి పడింది అంటే ఇప్పుడు మన అందరం శోకసంద్రంలో మునిగిపోవాల్సిన పరిస్థితులు నెలకొంటాయి. ఒకవేళ జరగరానిది ఏదైనా జరగవచ్చు కూడాను అని బాధగా అంటారు. వెంటనే సాయి, చూడండి, భగవంతుని మీద నమ్మకం విశ్వాసం ఉంచండి, అంతా మేలు జరుగుతుంది. ఏది ఏమైనా కూడా భగవంతుడు ప్రతి ఒక్కరికి మంచే చేస్తారు. కాబట్టి మంచికి మంచి తోడవుతుంది. మీరు అందరూ కంగారు పడకండి, అందరికీ అన్ని వేళలా అందుబాటులో అన్నీ ఉంటాయి అని సాయి అలా చెబుతూ ఉండగా వెంటనే బాయిజమ్మ, చూడండి, సాయి మనతో ఉండగా మనకెందుకు భయం? ఇప్పటికీ ఎన్నో సంఘటనలు జరిగాయి, ఎన్నో అనుకోనివి ఎదురొచ్చినప్పటికీ కూడాను సాయి మనకి రక్షగా ఉన్నారు. ప్రతిసారి సాయి మనల్ని అండగా ఉండి రక్షిస్తూనే ఉన్నారు. అటువంటప్పుడు మనం భయపడాల్సిన అవసరం లేనే లేదు అని అంటారు. వెంటనే ఇంకొకళ్ళు, సాయి మీ మాటల్ని విన్న ప్రతి ఒక్కరికి అంతా మేలే జరిగింది అని అలా మాట్లాడుకుంటూ ఉండగా ఇంతలో వారికి దూరం నుంచి ఎప్పుడు నీవు చెప్పిందే పాటించాలా, నీవు చెప్పిందే వినాలా, ఈసారి నేను మాత్రం నాకు నచ్చిన విధంగానే చేస్తాను అని పిల్లల మాటలు వినిపిస్తూ ఉంటాయి. వెంటనే వాళ్ళ అందరూ అలా నడుచుకొని అక్కడికి వెళ్తారు. ఇంతలో అక్కడ బాజీ అలాగే మిగతా పిల్లలు వాదనలు ఆడుకుంటూ ఉండగా వెంటనే బాయిజమ్మ పాటిల్ గారు, ఏమైంది, ఎందుకు ఇద్దరు పోట్లాడుకుంటున్నారు అనగా వెంటనే అతను, చూడండి, ఎప్పుడు చూడు ఈమె చెప్పిందే నెగ్గాలన్నట్టుగా ప్రవర్తిస్తుంది, ప్రతిసారి ఆమె చెప్పిందే చేయమంటుంది, నేనేమో ఆమె ఇప్పుడు తప్పు చెప్తుంది అంటున్నాను, ఆమె ఏం చెప్పినా కూడా వినిపించుకోవడం లేదు అనగా వెంటనే ఏమైంది నీవు చెప్పు బేలా అని అంటారు. వెంటనే ఆమె, మేము ఇక్కడ ఇంటి ఆట ఆడుకుంటున్నాము, ఇంట్లోని పనులని తనని చూసుకోమని చెప్పి బయట పని నేను చేస్తాను అని చెప్పాను. వెంటనే అతను వినకుండా నాతో వాదనకి దిగి ప్రతిసారి నీవు చెప్పిందే చేయాలా అని గొడవ చేయడం మొదలుపెట్టారు అనగా వెంటనే బాజీ, విన్నారు కదా, ఎవరైనా మీరే చెప్పండి, ఇంట్లో ఆడవారు పనులు చేస్తారు, బయట మగవారు పనులు చేస్తారు, అటువంటిది ఈ అమ్మాయి చెప్పిన మాట వినకుండా ఆమె చెప్పినట్టుగా మేము అబ్బాయిలం ఇంటి పనులు చేయాలి, ఆమె బయట పనులు చేస్తాను అంటుంది, ఇది ఎక్కడైనా జరుగుతుందా? మా ఇంట్లో వీళ్ళ ఇంట్లో ప్రతి ఒక్కరి ఇంట్లో తల్లిదండ్రులు పంచుకుంటారు, నాన్నలే బయటికి వెళ్ళి పని చేస్తారు, అమ్మలు ఇంటి పంట ఉండి అన్ని పనులు చేసుకుంటూ ఉంటారు, అదే కదా అనగా వెంటనే వాళ్ళు అందరూ హా అని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో సాయి వారి మాటలు విని, చూడండి పిల్లలు, మీరు ఒక చెట్టుని చూశారు కదా, ఆ చెట్టులో మీరు దేన్ని పంచుకోవాలనుకుంటారు? చెట్టుకి ఇప్పుడు కింద ఉన్న వేర్లు ముఖ్యమా, లేదా పైన ఉన్న కాండం ముఖ్యమా, లేదంటే ఆ చెట్టుకి ఉన్న ఆకులు ముఖ్యమా? అలాగే ఆ చెట్టుకు కాయలు రావాలంటే ఏమి అవసరం ఉంటుంది అని చెప్పి అడగ్గా వెంటనే అలా బేల సాయి, దేని ప్రాధాన్యం దానికి ఉంటుంది కదా, ప్రతి చెట్టుకి వేర్లు, కాండం, అలాగే ఆకులు ఇలా ప్రతి ఒక్కటి ఉంటాయి. వాటి స్థానాన్ని అవి నిర్వహిస్తూ ఉంటాయి. ప్రతి ఒక్కదానికి ప్రాధాన్యం ఉంది అని అంటారు. వెంటనే పిల్లలందరూ హా అవును సాయి అనగా వెంటనే సాయి, హా ఇప్పుడు చెట్టుకి ఎంత ప్రాధాన్యం ఉందో అదేవిధంగా చెట్టు వేర్లు కనుక బలహీనమైనట్టయితే ఆ చెట్టు పూర్తిగా కుప్పకూలిపోతుంది. కాబట్టి మనం చెట్టుకు ప్రాధాన్యం ఇచ్చినట్టే చెట్టులోని ప్రతి ఒక్క భాగానికి కూడా ప్రాధాన్యం ఇవ్వాల్సి ఉంటుంది. అదేవిధంగా ఒక కుటుంబంలో మనం ప్రతి ఒక్క మనిషికి ప్రాధాన్యం అనేది ఇచ్చి తీరాల్సి ఉంటుంది. ఆ కుటుంబం సుఖ సంతోషాలతో ఉండాలి అంటే కుటుంబంలోని వారంతా ఆరోగ్యంగా ఉండాలి. అలాగే కుటుంబంలోని ప్రతి ఒక్కరూ వారి ఇంటి సమస్యల గురించి చర్చించుకుంటూ ఉండాల్సి ఉంటుంది. ఎవరి పని వారు నిర్వహిస్తూ ఉండాల్సి ఉంటుంది. ఇంట్లోని వారంతా కలిసికట్టుగా ఉండి ఎవరు ఇంట్లో పని చేసుకోవాలి, ఎవరు బయట పని చేసుకోవాలి అనేది కూర్చొని మాట్లాడుకుంటే బాగుంటుంది. కేవలం ఆడవారు మాత్రమే ఇంటి పనులు చేయాలి, మగవారు బయట పనులు చేయాలి అని ఎక్కడా రాసి పెట్టలేదు. ప్రతి ఒక్కరూ వారికి నచ్చిన పనిని వారు చేసుకుంటూ ముందుకు వెళ్ళే ప్రయత్నం చేసినట్టయితే తద్వారా ఆ కుటుంబం సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉంటుంది. కాబట్టి మగవారు ఇంటి పనులైనా చేయవచ్చు, ఆడవారు బయట పనులైనా చేయవచ్చు. అది ఆ ఇంట్లోని వారు కూర్చొని మాట్లాడుకునే పద్ధతిని బట్టి ఉంటుంది అనగా వెంటనే అలా బాజీ చూడు, నీవు చెప్పినట్టుగానే మేము ఇంటి పనులు చేస్తాము, నీవు వెళ్ళి నీ పని చేసుకో అని వాళ్ళు కాంప్రమైజ్ అయ్యి అలా మాట్లాడుకుంటూ ఉండిపోతారు. పిల్లల మధ్య వాగ్వాదాన్ని అలా సాయి పరిష్కరిస్తారు. ఆ తర్వాత పాటేల్జీ, మిగతా ఔషధాన్ని గ్రామస్తులకి పంచిపెట్టండి, నాకు ఒక ముఖ్యమైన పని ఉంది, ఇక నేను బయలుదేరుతాను అని చెప్పి సాయి అలా నడుచుకొని వెళ్తూ ఉంటారు. మరోవైపు కులకర్ణి సర్కార్ అదరబదర నడుచుకొని వెళ్తూ ఉండగా వెంటనే పంతాజీ, నేను మిమ్మల్ని ఒక విషయం అడగనా? మీరు అధిక ధనవంతులు ఈ గ్రామంలో, అటువంటి మీరే సొంతంగా ఇక్కడ ఏదైనా వ్యాపారం మొదలు పెట్టవచ్చు, లేదంటే ఫ్యాక్టరీ కూడా మీరు ప్రారంభించవచ్చు. అటువంటిది మీరు వేరే వారితో కలిసి ఈ ఫ్యాక్టరీని ఆరంభించాలని ఎందుకు అనుకుంటున్నారు అనగా వెంటనే కులకర్ణి సర్కార్, చూడు, పంతా, ఈ షిరిడి గ్రామానికి అధిపతిని నేను. ఈ షిరిడి గ్రామంలో అన్ని విషయాలు నా చేతుల మీదుగానే జరుగుతాయి. ఇక్కడ లాభ నష్టాలని నేను అంచనా వేయగలుగుతాను. ఏ పని చేస్తే లాభం, ఏ పని చేస్తే నష్టం, ఇలా ప్రతి ఒక్కటి నాకు బాగా అవగాహన ఉంది అని వాళ్ళు నడుచుకుంటూ అలా పిల్ల ఇంటి వద్దకి చేరుకొని, నిన్న మొన్నటిదాకా ఇతను ఈ గ్రామంలో ఉన్నాడు, అతనే వైద్యుడని సంబరపడిపోయాడు. ఇప్పుడు ఇతనికి అవకాశం లేకుండా ఈ గ్రామం విడిచి వెళ్ళిపోవాల్సి వచ్చింది. చూసావా, ఈ గ్రామంలోని వారందరూ ఇప్పుడు అవకాశం లేకుండా నా దగ్గరికి రావాలి, రేపు ఏదైనా మహమ్మారి సంభవించినట్టయితే అని చెప్పి అలా సంబరపడిపోతూ ఈ చుట్టుపక్కల గ్రామాల్లోని వారు కూడా ఇప్పుడు నా దగ్గరికే రావాల్సి ఉంటుంది అని చాలా సంతోషంగా అలా నడుచుకొని వెళ్తూ ఉంటాడు. ఇంతలో అక్కడికి సాయి ఎదురుగా వచ్చి చేరుకుంటారు. వెంటనే కులకర్ణి సర్కార్ ఏమిటి అనగా వెంటనే సాయి, నేను మిమ్మల్ని ఒక విషయం విన్నపించాలని వచ్చాను. ఇప్పుడు అనుకోకుండా ఒక మహమ్మారి రాబోతుంది. ఒకవేళ అది షిరిడీలోనికి కూడా ప్రవేశించినట్టయితే లేనిపోని సమస్యలు అనేవి వచ్చి పడతాయి. షిరిడి గ్రామ ప్రజలకి మీరు తప్పకుండా సహాయం చేయాల్సిన సమయం ఆసన్నమవుతుంది. వాళ్ళ అందరికీ ఇప్పుడు ఒక పరీక్షా కాలం లాంటిది. వాళ్ళ అందరూ ముందుగానే భయపడిపోతున్నారు, ఆ మహమ్మారి ఎక్కడ సంభవిస్తుందో, ఎక్కడ దాపరిస్తుందోనని. ఒకవేళ మనం చక్కగా వారికి సహాయం అందించకపోతే ఆ భగవంతుడు మనల్ని ఎట్టి పరిస్థితుల్లోనూ క్షమించబోరు. కాబట్టి జాగ్రత్తగా మనం ఈసారి వారికి అండగా ఉండాలి అనగా వెంటనే కులకర్ణి సర్కార్, ఇక చాలించు బైరాగి నీ మాటలు. ఇప్పుడు నీవు ఈ మహమ్మారికి ఏ విధంగానూ వారికి సహాయం చేయలేనని చెప్పి ఇప్పుడు నా దగ్గరకు వచ్చి ఇలా చెబుతున్నావా? చూడు, ఇది ఒక పెద్ద వ్యాధి. ఇప్పుడు ఈ వ్యాధికి నేను ఖచ్చితంగా మందు అందుబాటులో పెట్టగలను. అప్పుడు నేను ఇచ్చే ఈ ఔషధానికి ఎంత కావాలంటే అంత ధరని నేను ఏర్పాటు చేసుకుంటాను. నేను వైద్యుణ్ణి, నేను ఖచ్చితంగా మందుని ఇస్తాను కాబట్టి నాకు ఆ శక్తి సామర్థ్యాలు ఉన్నాయి. ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ఎవ్వరూ అటువంటి మందుని తయారు చేయలేరు. కాబట్టి నా మందుకి ఖచ్చితంగా మంచి డిమాండ్ ఉంటుంది. చూస్తూ ఉండు, అందరూ నన్ను వెతుక్కుంటూ పరిగెడుతూ వచ్చి మందు ఇవ్వమని అడిగే రోజు ఖచ్చితంగా వచ్చి తీరుతుంది అని సంబరపడిపోతూ, కావాలంటే ఆ మందుని నీవు కూడా తయారు చేసుకో, అందరికీ ఇచ్చుకో అని అలా మాట్లాడుతూ ఉంటాడు. వైపు షిరిడి గ్రామంలోనికి ఒక ఎద్దుల బండి వచ్చి ఆగ్గా అందులోంచి ఒక అమ్మాయి దిగి తన తల్లిని నెమ్మదిగా చెయ్యి అందించి దింపుతుంది. వెంటనే ఆ అమ్మాయి, అమ్మాయి ఎలా ఉంది నీకు అనగా ఆమె, హా బాగానే ఉంది, ప్రస్తుతం ఈ కాలు నొప్పితో ఇబ్బంది పడుతున్నాను అనగా వెంటనే అమ్మాయి, అందుకే అమ్మ నేను చెప్పాను నిన్ను ముంబైలో ఉండమని చెప్పి, కానీ నీవు మాత్రం ఇంత దూరం ప్రయాణం చేసి వచ్చావు, చూడు ఇప్పుడు నీకు ఈ కాలు నొప్పి ఇంకా ఎక్కువైంది అనగా వెంటనే తల్లి, నేను ఒక్కదాన్ని ఎలా ఒంటరిగా పంపగలను, అసలు నేను ప్రశాంతంగా ఉండగలుగుతానా?
నీవు అనవసరంగా కంగారు పడవద్దు, నేను బాగానే ఉన్నాను. నీవు ఈ కాలు నొప్పి గురించి ఏమాత్రం పట్టించుకోకుండా పద, మనం వచ్చిన పనిని పూర్తి చేసే ప్రయత్నం చేద్దాము అనగా వెంటనే ఆమె, నాకు కూడా ఇక్కడ ఉండే ప్రాంతం గురించి ఏమీ తెలియదు కాబట్టి కొంచెం దూరం అలా వెళ్ళి ఎవరినైనా అడిగే ప్రయత్నం చేద్దామమ్మా, మనకి కేటాయించిన ఇల్లు ఎక్కడ ఉంది ఏమిటి అనేది తెలుస్తుంది అనగా ఇంతలో ఆ అమ్మాయి అలా మనసులో, అమ్మ చెప్పింది నిజం, అమ్మ ఇక్కడికి నాతో పాటు రావడమే శ్రేయస్కరం, ఆమె ఉంటేనే నాకు ధైర్యం, నాకు అంతా ఆమెనే మనోభిక్ష, ఆమె నన్ను వెన్నుతట్టి ఎప్పటికప్పుడు ముందుకు నడిపిస్తూ ఉంటారు అని అలా నడుచుకొని వెళ్తూ ఉంటుంది. ఇంతలో ఆ అమ్మాయి వాళ్ళు కొంచెం దూరం నడుచుకొని వెళ్ళేసరికి ఒక వ్యక్తి, చేతన్కి బాగోలేదు, దయచేసి ఎవరైనా సహాయం చేయండి, అతని పరిస్థితి దీనాకరంగా ఉంది అని పెద్ద పెద్దగా అరుస్తూ ఉంటాడు. వెంటనే ఆ చుట్టుపక్కల ఉన్న వారంతా అక్కడికి చేరుకొని చేతన్ బాబు చేతన్ అని అతన్ని లేపే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇంతలో ఈ మాటలు అలా ఆ వచ్చిన మహిళ వింటుంది. వెంటనే అలా భీమా, ఆలి వీళ్ళందరూ ఒకవేళ ఆ మహమ్మారి కనుక ఈ పిల్లవాడికి సంభవించిందా ఏమిటి, వెంటనే తల్లిదండ్రులకి కబురు చేయడం మంచిది, వెళ్ళండి వెళ్ళి తల్లిదండ్రులను పిలుచుకొని రండి అని అలా కంగారు పడుతూ మాట్లాడుతూ ఉంటారు. వెంటనే అలా ఆ పిల్లవాడికి ఆ పక్కనే ఉన్న నీరు తీసుకొని మొహం, కాళ్ళు, చేతులు అలా శుభ్రపరిచే పనిలో నిమగ్నమవుతారు. ఈ మాటలు విన్నా అక్కడికి వచ్చిన ఆ మహిళ వెంటనే అక్కడికి చేరుకొని ఆ పిల్లవాడిని అలా పరీక్షిస్తూ ఉంటుంది. ఇంతలో వాళ్ళ అందరూ, నీవెవరు అసలు, నేను ఇంతకుముందు ఎన్నడూ మిమ్మల్ని ఇక్కడ చూసిందే లేదు అని చెప్పి ఎవరు నీవు అని అడుగుతారు. వెంటనే ఆ అమ్మాయి, నా పేరు సావిత్రి, నేను ఒక డాక్టర్ని అని చెప్పగా వెంటనే, ఏమిటి మహిళ, నీవు డాక్టర్వా, నిజమేనా, అసలు నీ వల్ల వైద్యం చేయడం సాధ్యమవుతుందా అని అలా ప్రశ్నలు వేస్తూ రకరకాలుగా అక్కడ వారందరూ అడుగుతూ ఉంటారు. వెంటనే ఆమె అలా తన యొక్క పెట్టె తీసుకొని అందులో నుంచి ఒక సిరంజి తీసుకొని పిల్లవాడికి ఒక ఇంజెక్షన్ వేయాలని సిద్ధపడిపోయి అలా వాటన్నిటినీ సిద్ధం చేస్తుంది. ఇంతలో అక్కడ వారంతా, అసలు ఒక మహిళ డాక్టరా, ఇది నిజమేనా, అసలు ఈమె వైద్యం చేయగలుగుతుందా, ఉత్తితి వైద్యం చేస్తుందా, ఒకవేళ ఈమె వైద్యం చేసిన తర్వాత ఆ పిల్లవాడికి ఏదైనా జరిగితేను అని మాట్లాడుతూ ఉండగా ఈ మాటలు విన్న ఆమెకి అలా చేతులు వణకడం మొదలవుతాయి. ఆమె ఆ పిల్లవాడికి ఇంజెక్షన్ వేయబోయే సమయానికి తల్లి చేరుకొని, ఏం చేస్తున్నావు, నా బిడ్డకి నీవు దూరంగా వెళ్ళు, అసలు నీకు ఆత్మవిశ్వాసమే లేదు, అసలు మొదట నీ చేతులు ఎలా వణుకుతున్నాయో చూడు, నీవు వైద్యురాలు అంటే అసలు మాకు నమ్మశక్యంగా లేదు, నీకు అసలు వైద్యురాలు అని ఎవరు ఏం సర్టిఫికేట్ ఇచ్చారో నాకు తెలియదు, చూడండి నా పిల్లవాడిని ఇంటికి తీసుకొని వెళ్ళడానికి సహాయం చేయండి, అతనికి ఔషధాన్ని ప్రతిరోజు ఇస్తాను. అతను ఈరోజు తీసుకోకుండా బయటకు వచ్చాడు. దయచేసి అతన్ని ఇంటికి తీసుకొని వెళ్దాం అనగా వెంటనే అక్కడ వారంతా సహాయం చేసి అతన్ని తీసుకొని ఇంటికి చేరుకుంటారు. వైపు జనార్దన్ అనే వ్యక్తి కులకర్ణి సర్కార్ ఇంటి వద్దకు చేరుకోగా వెంటనే కులకర్ణి సర్కార్ అతనికి దండ వేసి పూలమాలతో అలంకరించి, రండి, మీకు షిరిడీకి స్వాగతం సుస్వాగతం అని అలా అతన్ని లోపలికి ఆహ్వానిస్తారు. వెంటనే అతను ఇలా స్వాగతం పలకాల్సిన అవసరం ఏమీ లేదు అనగా వెంటనే కులకర్ణి సర్కార్, చూడండి, మాకు ఇంటికి వచ్చే వ్యక్తి అతిథి దేవో భవ అంటారు, అంటే భగవంతునితో సమానం. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది ఆటంకం వాటిల్లకుండా మిమ్మల్ని వచ్చిన వెంటనే స్వాగత సత్కారాలతో లోపలికి తీసుకొని వెళ్ళడం మా యొక్క ఆచారం అని అలా మాట్లాడుతూ ఉంటారు. వెంటనే అతను, చూడండి, నేను అంతా ఇక్కడ విచారించాను, నేను ఇక్కడ పెట్టుబడి పెట్టబోతున్నాను కాబట్టి నా కుటుంబంతో పాటు కొంతకాలం ఇక్కడ ఉండాలనుకుంటున్నాను, కొన్ని నెలలు, కాబట్టి నేను ఇక్కడ ఉండడానికి కావాల్సిన ఏర్పాట్లన్నింటినీ చేయండి అనగా వెంటనే కులకర్ణి సర్కార్, హా అలాగే తప్పకుండా ఏర్పాటు చేస్తాను అని చెప్పి పంతా వెళ్ళు, నీవు ఏర్పాటు చెయ్యి అని అంటారు. అతను అలాగే అని చెప్పి ఏర్పాట్లు చేయడానికి అక్కడి నుంచి వెళ్తారు. ఇంతలో కులకర్ణి సర్కార్, రండి లోపలికి వచ్చి మీరు కొంచెం ఫ్రెష్ అప్ అవ్వండి, ఆ తర్వాత మిగతా విషయాలు మాట్లాడుకుందాం అనగా వెంటనే అతను, చూడండి, ఇక్కడికి మేము వ్యాపారంలో భాగస్వామ్యంగా మీతో పాటు పెట్టుబడులు పెట్టడానికి వచ్చాను కాబట్టి మొదట ఆ విషయం గురించి చర్చిద్దాం అనగా వెంటనే కులకర్ణి సర్కార్, నాకు మీలో నచ్చే అంశం ఇదే, నేరుగా పాయింట్కు వచ్చేస్తారు. సరే సరే, మనం మొదట మీ యొక్క విషయం గురించే మాట్లాడుకుందాము అనగా వెంటనే అతను, చూడండి, ఇక్కడ మనం లాభ నష్టాలని ఖచ్చితంగా అంచనా వేయాల్సి ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ డబ్బు వృధా అవ్వకూడదు. నేను ఎప్పుడైనా సరే పెట్టిన పెట్టుబడికి ఎంత లాభం వస్తుంది అనే దాని గురించి ముందుగానే చర్చిస్తాను. ఆ తర్వాత దానికి తగ్గట్టుగానే పెట్టుబడి పెడతాను. వస్తున్న మహమ్మారి చాలా పెద్దది కాబట్టి జాగ్రత్తగా ఆచితూచి పెట్టుబడులు పెట్టాలి అనగా వెంటనే కులకర్ణి సర్కార్, హా సబూరి వహించండి, తప్పకుండా మనకి ఈసారి లాభం వచ్చి తీరుతుంది. ఇప్పుడు ఆ మహమ్మారి ఎన్నో ప్రాంతాల్లో ఇప్పటికే విస్తరించి ఉంది. ఈ షిరిడికి కూడా రేపో మాపో రాబోతుంది. అప్పుడు ఖచ్చితంగా మనకి ఈ యొక్క మందులు అనేవి ఎక్కువగా వెళ్తాయి. దాన్ని బట్టి మనకి లాభాలే వచ్చి తీరుతాయి. ఎట్టి పరిస్థితుల్లోనూ నష్టం వచ్చే ప్రసక్తే లేదు అని అలా మాట్లాడుతూ ఉంటారు. మరోవైపు వైద్యురాలు అలా వెనక్కి తిరిగి నడుచుకుని వెళ్తూ ఉండగా వెనక ఉన్న గ్రామస్తులు అందరూ అసలు ఈమెకి నిజంగా వైద్యం చేయడం వచ్చా రాదా, ఆమె అలా వణుకుతుందేమిటి అని చెప్పి అలా అవమానిస్తూ మాట్లాడే ప్రయత్నం చేస్తారు. ఇంతలో ఆమె ఆ మాటలు వింటూ బాధగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంతలో ఈ సంభాషణలు అన్నీ సాయి ఆ పక్కనే ఉండి గ్రహిస్తారు. వెంటనే తల్లి ఆమెకి ధైర్యం చెప్తూ, చూడమ్మా ఆందోళన పడవద్దు, ప్రతి ఒక్కరికి సమయం వస్తుంది. నీవు వైద్యురాలు అని నిరూపించుకోవాల్సిన అవసరం లేదు. తప్పకుండా నీ అవసరం వారికి కూడా వస్తుంది. ప్రతి ఒక్క మనిషికి తన యొక్క మార్గంలో అవకతవకలు అలాగే ఇబ్బందులు అనేవి వస్తూ ఉంటాయి. వాటన్నిటినీ దాటుకొని ముందుకు వెళ్ళినప్పుడే మనం అనుకున్నది సాధించగలుగుతాము. కాబట్టి ఇప్పుడు జరిగిన దాని గురించి ఎక్కువగా ఆలోచించవద్దు, తప్పకుండా ప్రశాంతంగా ఉండు, అంతా మేలు జరుగుతుంది అని అలా చెబుతూ ఉంటుంది. ఇంతలో అలా సాయి అక్కడికి చేరుకొని, చూడండి, ప్రతి ఒక్క మనిషి తన జీవితంలో వచ్చే ఆటుపోట్లను ఎదుర్కొన్నప్పుడే సంతోషంగా ఉండగలుగుతారు అని చెప్పి అలా మాట్లాడగా వెంటనే వాళ్ళు ఎవరా అని చెప్పి అలా అమాంతం చూస్తూ మౌనంగా ఉండిపోతారు. వాళ్ళు ఏమీ మాట్లాడరు. మీరు అనగా నన్ను ఈ షిరిడీవాసులు అందరూ సాయి అని పిలుస్తూ ఉంటారు. నేను ఈ గ్రామంలోనే ఉంటాను. మీరు చాలా బాధపడుతున్నారు. మీ అమ్మాయి ఇప్పటికే తన యొక్క కలని నెరవేర్చుకుంది. ఆమె తన కలని నెరవేర్చుకొని ఇంత స్థాయికి ఎదిగింది. అటువంటి ఆమె కష్టం వృధాగా పోకూడదు. ఆమె ఎంతో అనుభవాన్ని గడించింది. ఆ భగవంతుడు ఆమెకి ఇచ్చిన ఈ యొక్క భయాన్ని ఆమె తప్పకుండా ఎదిరించి ముందుకు వెళ్ళగలుగుతుంది అనగా వెంటనే అలా కానీ నేను మిమ్మల్ని అని అలా కంగారు కంగారుగా మాట్లాడుతూ ఉండగా ఇలా వెంటనే తల్లి, చూడండి మీరు బైరాగిలాగా ఉన్నారు అనగా వెంటనే సాయి, హా చూడండి, మీ అమ్మాయి సంతోషంగా ఉండే రోజులు వస్తాయి. ప్రతి ఒక్క తల్లి తన కూతురు సంతోషంగా ఉండాలనే కోరుకుంటుంది. మీ అమ్మాయి సంతోషంగా ఉండాలని మీరు కోరుకుంటున్నారు. ఈమె ఒక వైద్యురాలు కాబట్టి, ఈమె షిరిడీకి కొత్తగా వచ్చింది కాబట్టి గవర్నమెంట్ అధికారులు ఈమెని ఇక్కడికి మొదటిసారి ఇక్కడికి పంపించారు. భగవంతుని దయతో ఆమెకి ఇక్కడ లభించిన అవకాశం తప్పకుండా మేలు చేస్తుంది. ఆమె సరైన సమయానికి ఇక్కడికి వచ్చింది. ఇప్పుడు తప్పకుండా ఈ గ్రామ ప్రజలకి ఒక వైద్యుడి అవసరం ఉంది. ఇక్కడికి మహమ్మారి సంభవిస్తే పరిస్థితి ఏమిటా అని ఇక్కడ వారందరూ కంగారు పడుతున్నారు. మీరే సమయానికి వచ్చి ఈ షిరిడీలోకి వైద్యం చేయబోతున్నారు కాబట్టి తప్పకుండా మీరు ఒక దేవదూతతో సమానం వీర అందరికీ అనగా వెంటనే తల్లి, చూడండి మా అమ్మాయికి కొంచెం అనుభవం ఇంకా లేదు, ఆమె కంగారు పడుతూ ఉంటుంది అనగా వెంటనే సాయి, ప్రతి ఒక్కరూ అనుభవం అనేది ఒక ప్రక్రియలాగా గడించగలుగుతారు. మనం ఏదైనా సాధన చేయగా చేయగా అనుభవాన్ని గడిస్తాము. తప్పకుండా మీ యొక్క సహకారం ఈ షిరిడి గ్రామ ప్రజలకి వచ్చి తీరుతుంది. ఆ రోజు మీరు అందరికీ మంచిగా వైద్యం చేయగలుగుతారు అని సాయి మాట్లాడుతూ ఉంటారు. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.